నీ అభివృద్ధిని చూసి ఈర్షపడే వ్యక్తిని ఎప్పటికైనా దూరంగా ఉంచుకోండి. అతను ఎవరో కాదు, Chandrababu Naidu. S C, S T, B C, minority కలిగినటువంటి సోదరులకు నేను చెబుతున్న మాట, మీ అభివృద్ధిని చూసి చాలా ఈర్షపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుంటే మీ అభివృద్ధిని అడ్డుపడాలని ఆటంకపరచడానికి శతకోటి ప్రయత్నాలు చేస్తూ చంద్రబాబు నాయుడు పన్నాగాలు పన్నుతున్నాడు. ఇతను ఒక ఈర్ష్య, ఇతను ఒళ్ళంతా విషం. ఇలాంటి నీచమైన నికృష్టమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి ప్రపంచంలో ఎక్కడా కనబడ్డు. ఇలాంటి దారుణమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వ్యక్తికి ఎంత దూరంగా ఉంటే అంత అభివృద్ధి పొందుతావు నువ్వు. సహాయం చేస్తున్నటువంటి జగనన్నకి నువ్వు ఎంత దగ్గర అవుతావో నువ్వు అంత అభివృద్ధి పొందుతావు. ఆలోచన చేయి మిత్రమా, ఎవరికి దగ్గర అవుతున్నావు నువ్వు? నీ పతనం చూడాలని, నీ పిల్లల భవిష్యత్తు నాశనం అవ్వాలని, నువ్వు అభివృద్ధి పొందకుండా ఉండాలని కంకణం కట్టుకుని తిరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు వెంట వెళ్తున్నావా? లేక నీ కుటుంబ క్షేమం కోరి నీ పిల్లల భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలని తపన పడుతున్నటువంటి జగనన్న వైపు నువ్వు ఉంటున్నావా? ఎటువైపు నీ గమ్యం? ఆలోచన చేసుకో. పదే పది రోజులు ఉండయి. ఈ పది రోజులు సరైన నిర్ణయం తీసుకో. నువ్వు ఎటువైపు ఉంటావో అదే నీ భవిష్యత్తు అయిద్ది. జాగ్రత్త.